Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వెరీ స్పెషల్ రెసిపీ లసూని మేతి. ఇది మరాఠీ వాళ్ళ రెసిపీ అండి. ఈ లసూని మేతి డాబా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేసేయండి. ముందుగా మనకు కావాల్సినటివి ఒక పెద్ద తెల్లగడ్డ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పీనట్స్ ఏంచెన పప్పులు ఒక 5 స్పూన్స్ తీసుకొని ఫ్రై చేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకోండి. దాంతోపాటు ఒక 10 జీడిపప్పులు, 2 స్పూన్స్ నువ్వులు తీసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకొని కచ్చా పచ్చా దంచి పక్కన పెట్టుకోండి. తర్వాత ఆనియన్స్ 2 తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. అలాగే మెంతాకు కూడా ఒక కట్ట తీసుకొని వాష్ చేసుకొని నీట్గా సన్నగా కట్ చేసి ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కట్ చేసుకున్న 2 టమాటాలు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇంకో మిక్సీ జార్లో జీడిపప్పు, నువ్వులు, ఏంచెనపప్పులు వేసేసి 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసి కొంచెం వాటర్ వేసేసి అది కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మెంతాకు కట్ చేసుకుంది ఉంది కదా వేసేసుకొని బాగా ఒక 5 మినిట్స్ వాడ్చుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని దాంట్లో 2 గంటల దాకా ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ షాజీరా, కొంచెం ఇంగువ వేసేసి అలాగే కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ వేసేసుకొని 2 నిమిషాల పాటు ఆనియన్స్ పచ్చివాసన పోయేలాగా బాగా వేపుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసి 1 నిమిషం పాటు బాగా వేపుకోండి. తర్వాత మిక్సీకి పట్టుకున్న టమాటో పేస్ట్ వేసేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని నీట్గా కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. తర్వాత మిక్సీకి పట్టుకున్న ఏంచెనపప్పు, నువ్వులు, జీడిపప్పు పేస్ట్ ఉంది కదా అది వేసేసుకొని ఆ గిన్నెలోనే ఒక కప్పు వాటర్ పట్టుకొని అది కూడా వేసేసి ఇప్పుడు ఓవరాల్గా నీట్గా కలుపుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ వేసేసి అది కూడా కరిగేదాకా నీట్గా కలిపేసుకొని ఇంకా దాని మీద మూతుంటే పెట్టేసుకోండి. అలా 10 to 15 minutes boil చేసుకున్నాక దాంట్లో ఫస్ట్ వాడ్చుకున్న మెంతాకు వేసేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ నిండా వాటరు, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే స్పైసీగా, టేస్టీగా, మంచి అరోమాతో యూనిక్ ఫ్లేవర్ ఇచ్చే లసూని మేతి రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.